ఒకటి పరిపూర్ణ మెరుకులు నెరిగి ఎరుకున మాను అంటాడు. అంటే శిష్యుడు ఏమంటాడు? ఆ పరిపూర్ణం అంటే ఏమిటో, ఎరుకంటే ఏమిటో చక్కగా మాకు వివరించండి స్వామి. ఎందుకంటే నేను సర్వసాధనలు కూడా చేసుకుని ఇచ్చినప్పటికి కూడా నాకు ఇది ఈ పూర్ణ బోధ అనేటటువంటిది మీ శరణాల చెంతకు చేరాను కాబట్టి నాకు ఇది ఎరిగిమంటాడు. అయితే ఇప్పుడు గురువు ఏమంటాడంటే, నాయనా నీకు ఎరుకు నెరిగినన్నావు కాబట్టి మళ్ళీ దాని గురించి కొంత వివరణ అన్ని చెప్తాను, ఈ పరిపూర్ణం గురించి ఎరుకు గురించి చెప్తాను అని ఏమంటాడంటే, ఆగామి కథ ఎట్లన బాగుగా వినిపించు చెవులు పండుగగాగన్, ఆగమ నిగమోపనిషత్తుల సాగరమది తార్థమావల సాంగోపాంగంబన్ దయతో వినుడి సాంగోపాంగమున్, ప్రాగార్థ శరమార్థ యోగములకు సంయోగము గావించి నే తెలిసినదంతా నీకు చెప్తానంట. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అని మనం కానీ విచారించుకున్నట్లయితే, ఆగామి కథ ఎట్లన్నా బాగుగా వినిపించు చెవులు పండుగ కాగా నీకు చాలా ఆనందం అనిపించేటట్టు చెప్తాను నేను. ఏమన్నాడు ఇక్కడ? ప్రాగార్థ శరమార్థ యోగములకు సంయోగము గావించంటాడు. ఇక్కడేమన్నాడు? ఆగమ నిగమోపనిషత్తులు సాగరమతి తార్థమావల, ఏ వస్తువైతున్నదో దాన్ని చెప్తాను, మళ్ళీ ప్రాగార్థ శరమార్థ యోగములకు సంయోగము గావించి ఈ రెండింటి ఒక్క వివరణ కూడా నీకు చెప్తానంటాడు. అందుకనే మనము చక్కగా విచారణ చేయాలి. ముందు మనం గురువు దగ్గరికి చేరేటప్పుడు సాంఖ్య విచారణ, తారక విచారణ, అమ్నస్క విచారణ, మహావాక్య విచారణ తెలుసుకున్నట్లుగైతే అది నీ యొక్క నిజ స్వరూపాన్ని తెలియజేస్తుంది. ఏమిటంటే, ఏదైతే పిండ బ్రహ్మాండములకు ఆవల ఉండేటటువంటి అఖండ స్వరూపం ఉన్నదో ఆ స్వరూపమే నీవురా నాయన అని మనకి బోధ వివరణ చేస్తాడు. ఎట్లాగంటే పిండాండమందు ఉండేటటువంటి జీవుడు, బ్రహ్మాండమందు ఉండేటటువంటి ఈశ్వరుడు, ఈ రెండింటికి అతీతముగా ఉండేటటువంటి అఖండ స్వరూపమే నీవు అంటాడు. ఇప్పుడు ఆగమములు అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు ఆగమం అంటే దేవాలయాలు, అలాగే ధ్వజస్తంభాలు, చెరువులు, నూతులు, ఇలాంటి ఊరికి అన్నదానాలు, ఇలాంటివన్నీ కూడా ఆగమము. ఆగమ శాస్త్రంలో ఉండేటటువంటి ధర్మము. నిగమములు అంటే ఏమిటి అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఋగ్వేదం ఏమని చెప్తాడు? ప్రజ్ఞానం బ్రహ్మ. అందుకంటే శ్రవణేంద్రియముల శబ్దముల వినుచుండు, చర్మేంద్రియముల సురశల నెరుగు, చక్షురేంద్రియముల వీక్షించు రూపముల రూఢిగా జింహ చేరుచును నెరుగు, గాన రంధ్రముల గంధమా గానించు వాక్కులా వచ్చించు వాక్యము. ఇన్నింటిని ఏ జ్ఞానం ఎరుగుచున్నదో ఆ జ్ఞానమే ప్రజ్ఞానమని శృతులు పలుకుతుంది. అట్టి ప్రజ్ఞాన లక్ష్యార్థం అనుభవంబు నీ రూపు నిక్కంబు నిజపదంబు, అదే నీ స్వరూపం రా నాయనని మనకి సాంఖ్యతారక మనస్కున్న తర్వాత ఈ మహావాక్య విచారణకు వచ్చి చెప్తాడనమాట. ఏ జ్ఞానం అయితే ఎరుగుతున్నదో ఆ జ్ఞానమే ప్రజ్ఞానం అనేసి శుద్ధులు పలుకుతుండు. అట్టి ప్రజ్ఞానమే నీ స్వరూపం రా నాయన అని చెప్తాడు. ఇక్కడ నువ్వు యజుర్వేదంలో ఏం చెప్తాడంటే అహం బ్రహ్మాస్మి అంటే జీవన్ముక్తి ప్రకాశికలో కృష్ణ ప్రభులు ఒక మాట అంటాడు. అంటే అహం అంటే ఏమిటి అనేటటువంటిది కానీ మనం చక్కగా విచారణ చేసుకుంటే ఈ స్మరణే, ఎందుకంటే అహం స్మరణ, అహం స్మరణ అనేటటువంటిది అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమును అనేటటువంటిది. అయితే నేననేటటువంటిది ఏమై ఉన్నది అంటే కృష్ణ ప్రభులు ఏం చెప్పాడు అంటే అహం అనేటటువంటి పలికేటటువంటిది ఎరుకని చెబుతూ అహం అనేటటువంటి ఏ స్మరణ అయితే ఆడుతున్నదో ఆ స్మరణే బ్రహ్మం అని కూడా చెప్తుంటాడు. ఎట్లాగా? దేహో దేవాలయ ప్రాప్త జీవదేవో సదాశివ త్వజిత అజ్ఞాన నిర్మూలం స్వాహం భవేన పూజయే. ఏదైతే ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరులో అంశలు చేస్తుందో అదే పూజ నాయన, అదే స్వాహం అని మనకి అహం బ్రహ్మాస్మి అనేటటువంటి విధానంగా చెప్తాడు. ఇక్కడ తత్వ.